Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య క్రిష్ణారెడ్డి నియమించడం పట్ల కావలిలో తెలుగు తమ్ముళ్లు హర్షం వ్యక్తం చేశారు. మొదటి జాబితాలోనే నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో బాణాసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. కావలి టీడీపీ కార్యాలయం తెలుగు తమ్ముళ్ల సంబరాలతో కలకలలాడింది. మాలేపాటి సుబ్బానాయుడు కావ్య నివాసానికి చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కావ్య క్రిష్ణారెడ్డి మాట్లాడుతూ నన్ను కావలి టీడీపీ అభ్యర్థిగా నియమించినందుకు చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలిపారు. నా టికెట్ రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములని, కావలిని కాపు కాసేందుకు ఎప్పుడు ఉంటానని, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతానని, మంచి మెజారిటీతో గెలిపించాలన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తారని అన్నారు. వ్యవసాయం, పారిశ్రామిక రంగం రెండింటి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. శాంతి భద్రతలు కాపాడడానికి, ప్రశాంత వాతావరణం కల్పించడానికి కృషి చేస్తానన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పయనింపజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కల్లయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, బీద గిరిధర్, వెంగళశెట్టి కళ్యాణి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా. జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా. ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా. జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై జై జై.
నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా నియమించినందుకు పేరు పేరున వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున నాకు ఈ టికెట్ రావటం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా రేపు జరిగే ఎన్నికలలో నాకు అఖండమైన మెజార్టీనిచ్చి కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసుకునే భాగ్యాన్ని, కావలి ప్రాంతానికి అభివృద్ధి చేసే భాగ్యాన్ని, కావలిలో జరిగే అరాచకాలను అంతమొందించేందుకు, కావలిలో పెచ్చిరేగిపోయినటువంటి హింసావాదాన్ని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో ఉన్నటువంటి గంజాయి రూపుమాపేందుకు, కావలిని శాంతి భద్రతల్లో మొదటి పట్టణంగా తీర్చిదిద్దేందుకు, కావలి ప్రజలందరూ కూడా శాంతి కాముకులు, ప్రజలందరూ సుఖశాంతాలతో ఉండేందుకు తప్పకుండా నేను ఎమ్మెల్యేగా గెలిచిన నాడు ఆ విధమైన ముందు చూపుతో ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజానికానికి అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక అవకాశాన్ని కల్పించండి, నిరంతరం పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. ఈ రోజున నాకు ఈ పదవి వచ్చే దాంట్లో ప్రధానిక భూమికి పోషించినటువంటి మన జిల్లావాసి, మన కావలి ప్రాంత నాయకుడు బీద రవిచంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న మాలేపాటి సుబ్బానాయుడు గారిని కలుపుకుని వారి సూచనల మేరకు కావలి ప్రాంత అభివృద్ధిలో నేను ముందుంటానని కూడా తెలియజేస్తూ చెందుతుంది. కాబట్టి తప్పకుండా చంద్రబాబు గారి సూచనల మేరకు నన్ను నియమించినందుకు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.